శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
మీరు తృప్తి కలిగి జీవిస్తున్నారా? బ్రాహ్మణుడకు ఉండవలసినటువంటి మొట్టమొదటి లక్షణం తృప్తితో జీవించుట. ఈశ్వరుడు తనకి ఏదిచ్చినా ఇది ఈశ్వరుడి చేత కృప చేయబడినది అని నమ్మి తృప్తితో వెళ్ళిపోయిన వాడు ఎవడుంటాడో వాడికి బ్రాహ్మణుడని పేరు. ఆ తృప్తి లేకపోతే వాడిని బ్రాహ్మణుడు అని పిలవడానికి సంకోచించవలసినది అని దేవీ భాగవతంలో వ్యాసప్రోక్తం. నా సొంతంగా చెప్పట్లేదు. ఎందుకంటే యతీనాం భూషణం జ్ఞానం సంతోషోహి ద్విజన్మనాం ఉద్యమం శత్రుహననం భూషణం భూతిమిచ్చతాం అని వ్యాసుడు అంటాడు. అక్కడ అది చూడండి, యతీనాం భూషణం జ్ఞానం, యతి పురుషులము అని చెప్పుకున్న వాళ్లకు ఉండవలసింది ఏమిటి అంటే మిగిలినవన్నీ ఎన్నున్నాయి పక్కన పెట్టండి. అస్తమానం మిగిలిన వాటి గురించి మాట్లాడిన వాడు యతి పురుషుడు కాదు. జ్ఞానము భూషణముగా ఉండాలి, వారు జ్ఞానముతో ఉండాలి, 10 మందిని జ్ఞానములోకి తీసుకెళ్ళాలి. యతీనాం భూషణం జ్ఞానం సంతోషోహి ద్విజన్మనాం. ద్విజుడు అంటే బ్రాహ్మణుడు, ద్విజుడైనటువంటి బ్రాహ్మణుడు సంతోషోహి, దొరికిన దానితో సంతోషంగా ఉండాలి, మనస్సు ఎప్పుడు ఉత్సాహంగా ఉండాలి. ఈశ్వరుడు నన్ను వెన్నంటి ఉండగా నాకేం లోటు అనగలగాలి. సంతోషోహి ద్విజన్మనాం ఉద్యమం శత్రుహననం. శత్రువు ఇంతటి వాడు అనేటప్పటికి పారిపోయిన వాడిని క్షత్రియుడు అనరు, శత్రువు అనేటప్పటికి చంపడానికి పరిగెత్తినటువంటి వాడిని క్షత్రియుడు అంటారు. ఉద్యమం శత్రుహననం భూషణం భూతిమిచ్చతాం. ఇవి ఈ మూడు రకములైనటువంటి వాళ్ళకి పైకి కనపడనటువంటి భూషణములు అని చెప్పాడు వ్యాసుడు. ఇదే ప్రశ్న రుక్మిణీ కళ్యాణంలో కృష్ణ పరమాత్మ అగ్నిజ్యోతనుణ్ణి అడుగుతున్నారు. దొరికిన దానితో తృప్తి పడగలిగినటువంటి బ్రాహ్మణుణ్ణి నేను పాద సంవాహనం చేస్తాను, ఆయన కాళ్ళు నేను పడతాను, ఆయన పాద ధూళిని నా శిరస్సున ధరిస్తాను, మీరు అటువంటి స్థితిలో ఉన్నారా అని అడిగి, మీరు ఏ దేశం నుంచి వచ్చారు, మీ ప్రభువు ఎవరు, ఆయన జాగ్రత్తగా పరిపాలన చేస్తున్నాడు, ఆ ప్రజలని కన్నబిడ్డలలా చూసే ప్రభువెవరో అటువంటి ప్రభు అంటే నాకు ఇష్టం అన్నారు. అంటే అగ్నిజ్యోతనుడు, నేను భీష్మకుడనబడేటటువంటి రాజు పరిపాలిస్తున్న కుండిన నగరం నుంచి వచ్చాను, రుక్మిణీదేవి నీకు ఇచ్చినటువంటి లేఖ తీసుకొచ్చాను, దీన్ని మీరు అవధరించండి అని ఆ లేఖనిచ్చారు. ఇస్తే ఆ లేఖ తీసి పరమాత్మ చదువుతున్నారు. వివాహం కానటువంటి కన్నెపిల్లలు, కన్నెపిల్లలంటేనే వివాహం కాని వాళ్ళు, ఆ మాట ముందు వేయడంలో అర్థం రహస్యం ఏమిటంటే, పెద్దలు అటువంటి శక్తినిచ్చారు. ఇక్కడ నేను ఒక మాట చెప్పకపోతే నేను దోషం చేసిన వాడిని అవుతాను. మనకి సుందరకాండలో జయమంత్రము అని ఒక మంత్రం ఉంది. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జైతి సుగ్రీవో రాఘవేణ అభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం అని. ఈ శ్లోకాల్ని మీరు తెలుగు చేసిన వారు ఉన్నారు, ఆంధ్రీకరించిన మహాపురుషులు ఉన్నారు, పద్యాలుగా రాశారు. నేను జయత్యతి బలోరామో చదవనండి, దానికి తెలుగు అనువాదం చదువుకుంటాను అని మీరు అన్నారనుకోండి, అది జయమంత్రం కాదు. అది మీకు జయమంత్రం ఇచ్చిన శక్తి మీకు ఇవ్వలేదు. కాబట్టి మీకు ఆ శక్తి కావాలి అనుకుంటే మీరు ఏవి చదవాలి? వాల్మీకి మహర్షి చేత రచింపబడిన సంస్కృత శ్లోకములే చదవాలి. తెలుగు పద్యంగా చదువుతానంటే కుదరదు, మీకు ఆ శక్తి రాదు, మీకు ఆ వైభవాన్ని ప్రకాశించవు. అది ఇవ్వలేదు. ఈశ్వరుడు ఆంధ్రీకరించినప్పుడు అందులో ఉన్న శక్తిని ఇందులోకి ప్రవేశపెట్టలేదు, భావమును ప్రవేశపెట్టాడంతే. పోతన గారికి ఉన్న గొప్ప వరమేమిటో తెలుసా అండి? వ్యాస భగవానుడు సంస్కృతంలో రచించినటువంటి లేఖని పోతన గారు తెలుగులో రాసిన పద్యాల్ని మీరు శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర విజ్ఞాపన చేస్తే అదే ఫలితమో పెళ్ళవుతుంది. ఈ గొప్పతనం మా పోతన గారి. ఆంధ్రీకరించి భాగవతంలో రుక్మిణీ కళ్యాణ ఘట్టంతో సహా సంస్కృతానికి ఎంత గొప్పతనం ఉందో అంత గొప్పతనాన్ని తెలుగుకి తెచ్చిన మహాపురుషుడు పోతన గారు. ఇవాళ తెలుగు గడ్డ మీద పోతన గారికి ఉండవలసినంత స్థాయి ఇవాళ లేనిది. కాబట్టి పనికి మాలిన వాళ్ళ విగ్రహాలు ఎన్నో ఉంటాయి, కానీ అసలు పోతన గారి విగ్రహం ఎక్కడా ఉండదు. అదొక దురదృష్టమైనటువంటి విశేషం. కాబట్టి ఎంత గొప్పగా ఆంధ్రీకరించారో చూడండి. ఆ లేఖ తీసి చదువుతున్నారు. చదువుతున్నప్పుడు కృష్ణ పరమాత్మ చూశారు. ధన్యున్ లోకమలోభిరాముకుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బలదామ శౌర్య కరుణా సంశోభితుం నిన్నే కన్యల్ కోరరు కోరదే మునురమాకాంతాలలామంబు రాజన్యానేక వసింహ నావలననే జన్మించనే మోహముల్. ఎంత గొప్పగా అడిగిందో చూడండి. ఆ తల్లి అడిగేటప్పుడు ఏదో మొహమాటంగా ఇదేంటి అంటే లోపల ఉన్నటువంటి ధృతి తాను తప్పు చెయ్యనప్పుడు, తాను చేస్తున్నది యథార్థం అనుకున్నప్పుడు అది ఆవిష్కరణలో బయటకు వస్తుంది. ఆవిడ ఎంత గొప్పగా రాసిందో చూడండి. ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితు. ఏమయ్యా ఏమిటి రుక్మిణీదేవి ఉత్తరం రాసింది నీకు ఇచ్చింది అనేటప్పటికీ ఆడపిల్ల నాకు ఉత్తరం రాయడమా అని మనసులో ఒక రకమైనటువంటి అభిప్రాయం ఏర్పాటు చేసుకుని ఈ ఉత్తరం చదువుతున్నావా? ఏ ఎందుకు రాయకూడదు? నువ్వు ధన్యున్ లోకమనోభిరాము, నువ్వు ధన్యుడవు, 10 మందిని ధన్యుణ్ణి చేస్తావు. లోకమనోభిరాము, లోకమంతటికీ ఆనందాన్ని చేకూరుస్తావు తప్ప ఒళ్ళు కొవ్వెక్కి కామించి నేను ప్రేమిస్తున్నానని లేదావిడ. లోకమనోభిరామ విద్య రూప తారుణ్య సౌజన్య శ్రీ బల దాన శౌర్య కరుణ సంశోభితిం, ఈ మాటలు చెప్పడంలో ఈ నామ ఇవన్నీ విశేషణాలు తీసుకెడితే ఏమవుతుందో తెలుసా అండి? భగవన్. భగవన్ అంటే భ గ వా, ఐశ్వర్యము బలము జ్ఞానము శక్తి వీర్యము తేజస్సు షాడ్గుణ్య పరిపూర్ణుడు కళ్యాణగుణ సహితుడు హేయగుణ రహితుడు భగవానుడు. కాబట్టి ఇప్పుడు ఆవిడ భగవంతుని యొక్క గుణములను ఆవిష్కరిస్తోంది. ఆవిడ కామించిందా మోక్షం అడుగుతోందా అంటే శ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్నే కన్యల్ కోరరు. అందుకే రుక్మిణీ కళ్యాణం చేస్తే సర్వస్వ శరణాగతి చేసినట్టు. కోట్ల జన్మల తర్వాత అదృష్టం వస్తుంది రుక్మిణీ కళ్యాణం పీటల మీద కూర్చోవడం. ఆ అదృష్టం దొరికిందంటే అది ఎక్కడో సుకృతం ఉంటే కూర్చుంటాడు, కేవలం పెళ్లి కోసం కూర్చోరు. నేను ఈ మాట ముందు చెప్తే గోపాలకృష్ణ గారికి ఇబ్బంది వస్తుందని ఆప్ చేశాను. కాబట్టి శ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్నే కన్యల్ కోరరు కోరదేమును రమాకాంతాలలామంబు రాజన్యానేకవ సింహ నావలననే జన్మించనే మోహముల్. ఏమయ్యా, నిన్ను మొట్టమొదట జ్ఞాపకం తెచ్చుకో, ఆ శ్రీ మహాలక్ష్మి కోరుకోలా? ఆనాడు క్షీరసాగరంలోంచి ఇలా బయటికి రాగానే ఒక్కసారి చూసి కటికవాడొకడు అని చెప్పి మిగిలిన వాళ్ళెవ్వరూ నాకు అక్కర్లేదు, ఇదిగో శంఖ చక్రములను ధరించినవాడు, చతుర్భుజుండు, పీతాంబరుండు, లోకములన్నింటినీ రక్షించేవాడు, విడంబరం చేయనివాడు, ఇటువంటి మహాత్ముణ్ణి నేను భర్తగా చేసుకుంటానని మా అందరికీ ఆదర్శం ఎవరు? లక్ష్మీదేవి నిన్ను కోరి కోరి ఆ రోజు పెళ్లి చేసుకోవాలా? కొరదేమును రమాకాంతాలలామంబు రాజన్యానేకవ సింహ నవలననే జన్మించనే మోహముల్. ఏ నేనే మొట్టమొదట ఇలా మోహంతో రాశాను ఉత్తరం అనుకుంటున్నావా? ఆనాడు లక్ష్మీదేవి నిన్ను వరించలా? అంటే ఇప్పుడు రుక్మిణీదేవి ఏ స్థాయిలో మాట్లాడుతోంది? లక్ష్మీదేవిగా మాట్లాడుతోంది ఆవిడ, నిత్యానపాయినిగా మాట్లాడుతోంది, అవతార ప్రయోజనాన్ని జ్ఞాపకం చేస్తోంది. అయ్యా, నేను నీ పక్కన స్థానాన్ని కోరుకుంటున్నాను, నేను నీ వలన మోక్షమును కోరుకుంటున్నాను తప్ప నేను కోరుకుంటున్నది కేవలము కామోపభోగమై ఒక పురుషుణ్ణి ప్రేమించడాన్ని నేను కోరుకోవట్లేదు అని ఆ తల్లి వ్రతముల్ దేవగురుద్విజన్మబుధ సేవల్దాన ధర్మాదులన్ గత జన్మంబుల ఈశ్వరున్ హరిజగత్ కళ్యాణు కాంక్షించి చేసి తినేనిన్ వసుదేవనందనుడు నా చిత్తేశుడయుగాక నిజ్జుతులైపోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాధముల్. ఒక విశేషణం వేసింది శిశుపాలుడికి, చేదీశ ముఖ్యాధముల్ అంది. అధముడైనటువంటి చేది ప్రభువు శిశుపాలుడు నిహతుడైపోతాడు నీ చేతిలో. ఎందుకని అంటే ఎంత గొప్ప మాట చెప్తోందో చూడండి. ఇది కామంతో చెప్పేవాళ్ళైతే ఈ మాట అంటారండి. వ్రతముల్ దేవ గురు ద్విజన్మ బుధ సేవల్ దానధర్మాదులన్ గత జన్మంబుల ఈశ్వరున్ హరిజగత్ కళ్యాణు కాంక్షించి చేసి తినేనిన్. నేను కాని గత జన్మలలో ఎప్పుడైనా వ్రతం చేసిన దాననైతే, ఒక నోము చేసిన దాననైతే, ఒక మహానుభావుడైనటువంటి సద్గురువు పాదములు ఒత్తిన దాననైతే, మనస్ఫూర్తిగా వారి పాదములు పట్టి నమస్కరించిన దాననైతే, ఒకరికి పెట్టిన దాననైతే, పెట్టినప్పుడు లౌకికమైన కోరికలు కోరకుండా ఇది ఈశ్వరుడి యొక్క అనుగ్రహమునకు పనికి వచ్చుగాక అని లోపల కోరుకున్న దాననైతే, నాకు అటువంటి పుణ్యమే ఉంటే నీ చేతిలో చేదీశుడు మరణించుగాక, నేను నీదాననౌదునుగాక. నేను నీదాననౌదునుగాక అంటే సరిపోతుంది కదా. శిశుపాలుడు మరణించాలని కోరుకోవడం ఎందుకండి? లేదా ఓడిపోవాలని కోరడం ఎందుకు? ఇందులో ఉంది రహస్యం అంతా. ఇప్పుడు మీరు ఒక్కసారి వెనక్కి రండి. ఎవరు ఆ భీష్మకుడి కొడుకులు? ఐదుగురు. ఐదుగురి పేర్లు ఏమిటి? రుక్మి, రుక్మబాహువు, రుక్మకేశుడు, రుక్మరథుడు, రుక్మనేత్రుడు, రుక్మిణి. ఐదుగురికి రుక్మంతోటే పేర్లు. రుక్మం అంటే బంగారము. బంగారం ఏం చేస్తుంది? లోభాన్ని కల్పిస్తుంది. ఐదు ఇంద్రియములు. ఈ ఐదు ఇంద్రియములు కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, స్పర్శేంద్రియము. ఈ ఐదు ఇంద్రియాలు ఎప్పుడు ఎవరిని కోరుకుంటాయి? చేది ప్రభువుని కోరుకుంటాయి. చిత్త ప్రభవమే కామము. కామాన్ని కోరుకుంటాయి. అంటే దాని మీద కోరిక, దీని మీద కోరిక, కళ్ళు దాన్ని చూద్దాం, చెవులు దీన్ని విందాం, ముక్కు దాన్ని వాసన చూద్దాం, ఎప్పుడూ కోరికలే. ఈ కోరికలు తీరాలని ఇంద్రియములు ఎప్పుడూ కూడా హాయిగా వెళ్ళి ఈశ్వరుడి తులసి వాసన చూద్దాం, వెళ్ళి చక్కగా రుక్మిణీ కళ్యాణం విందాం, అలా ఇంద్రియాలేం కోరవు. ఇంద్రియాణి బలిష్టాని నియుక్తాని మానదా పక్వస్య ప్రకుర్వంతి వికానాం స్థాననేకశః భ్రమన్ సర్వతీర్థేషు స్నాత్వా స్నాత్వా పునః పునః నిర్మలం నమనో యావత్ తావత్ సర్వం నిరర్థకం అంటాడు వ్యాసుడు దేవి భాగవతంలో. ఇంద్రియాల్ని అణచడం అంత తేలిక కాదు. లోకములన్నీయున్ గెలిచినాడవు ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు భీషణ శత్రులార్వుర ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నిర్పుణ చూడుము దానవేశ్వర అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితో. ఇంద్రియాల్ని నిగ్రహించడం అంటే అంత తేలికైన విషయం కాదు.
పావుని పట్టుకోవచ్చేమో చేత్తో, ఇంద్రియాలు విచ్చలవిడిగా పరిగెడుతుంటే వెనక్కి తీయండి, ఎంత కష్టమో ఇంద్రియాల్ని వెనక్కి తీయడం. కాబట్టి ఈ ఐదుగురు ముందు పుట్టిన వాళ్ళు ఇంద్రియాలు. వీళ్ళు శిశుపాలుడంటే చేది ప్రభువు కామం. వీళ్ళు ఎప్పుడు రుక్మిణి అంటే బుద్ధి, మనస్సు. ఈ మనస్సు వాళ్ళు చెప్పిన మాట విని కామముతో ఇంద్రియములతో అనుభవించాలని కోరుకుంటారు. ఈవిడేం చేస్తోంది? కృష్ణుడు కావాలనుకుంటోంది. కృష్ణుణ్ణి పొందుదామని లోపల కోరిక ఉన్నా పొందకుండా అడ్డుపడుతున్నవేవి? ఇంద్రియాలు అడ్డుపడుతుంటాయి. ఇంద్రియాలని గెలవలేకపోతున్నారు. ఇప్పుడు ఈ ఇంద్రియాలని గెలవలేని వాళ్ళు చెయ్యవలసింది ఏమిటి? సర్వస్వ శరణాగతి. శరణాగతిలో ఏం చెప్తారో తెలుసా అండి? మీకు ఏ అడ్డొస్తున్నాయో చెప్తారు. అదే శరణాగతి అంటే. నిస్సందేహంగా మాట్లాడతారు, అబద్ధాలు ఆడరు. ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి శరణాగతి చాలా గొప్పగా ఉంటుంది. ధూర్జటి కాళహస్తీశ్వర శతకం వింటే మీరు తెల్లపోతారు. శ్రీకాళహస్తీశ్వరుడు ముందుకెళ్ళి సంధ్యావందనం చేసి ఒళ్ళంతా పిండికట్లు పెట్టుకుని పరమశివుడి దగ్గరికి వెళ్ళి కాళహస్తీశ్వర లింగం ముందు నిలబడి ఆయన ఒక మాట చెప్పాడు. కాయలు కాచిపోయినదిలే కాయము. రాత్రి నేను ఎంతమంది వేశ్యలతోనో ఆనందం అనుభవించాను, వాళ్ళందరూ నా ఒళ్ళు గిల్లేరు. ఈశ్వర, ఈ ఒళ్ళు కాయలు కాసిపోయింది. మళ్ళీ చీకటి పడితే మళ్ళీ వేశ్యాగృహాలకు వెళ్ళిపోతున్నాను. పుట్టినది బ్రాహ్మణ వంశంలో. సూర్యోదయం అయితే నేను ఇంతటి మహాభక్తుణ్ణి, సూర్యాస్తమయం అయితే నా మనస్సుని నిగ్రహించలేకపోతున్నాను. ఈ శరీరం కాయలు కాసిపోయింది వాళ్ళు గిల్లితే. అయినా నా కామము మాత్రము తీరట్లేదు శంకర. ఇంకా వేశ్యల దగ్గరికి వెళ్ళమంటోంది. దీన్ని తుళ్ళనచవే శ్రీకాళహస్తీశ్వర, ఈ మనసు తుళ్ళనిచ్చి నీ పాదముల దగ్గర పెట్టుకోవయా అని కోరుకున్నాడు తప్ప ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి మంచి వాళ్ళ యాక్షన్ చేయలేదు. ఈ శరణాగతి అంటే శరణం తరుణేందు శేఖర శరణం మే గిరిరాజ కన్యక శరణం పునరేవతా ఉభౌ శరణం నాణ్యతుపైమి దైవతం అజ్ఞానినా మయా దోషాన శేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి. ఎన్ని దోషాలు చేశాను అంగీకరించడం శరణాగతి. ఇప్పుడు అమ్మవారు చెప్తోంది, ఈ ఇంద్రియములను నేను గెలవలేకపోతున్నాను, నేను శరణాగతి చేస్తున్నాను. ఈశ్వర నువ్వేం చెయ్యాలి? నువ్వే ఈ ఇంద్రియముల యొక్క త్రుళ్ళణచాలి, నువ్వే వచ్చి నన్ను తీసుకెళ్ళాలి, నన్ను నిదానను చేసుకోవాలి. నేను నిదానను కాలేను, ఈ ఇంద్రియాలు అడ్డుపడుతున్నాయి. ఇవి ముందున్న ఐదుగురు రుక్మ సంబంధమైనటువంటి నామం ఉన్న వాళ్ళు అడ్డుపడ్డమంటే. కాబట్టి ఏమవుతోంది? ఈ మాట చెప్పి అంకిలి చెప్పలేదు చతురంగ బలంబులతోడనెల్లియో పంకజనాభ శిశుపాల జరాసుతులం జయించిన వంకకు వచ్చి భవదీయ శౌర్యమే అంకువ చేసి కృష్ణ పురుషోత్తమ చెకుని పొమ్ము వచ్చేద.
నా రాక్షస వివాహమునన్ కొనిపోవు నన్ను. ఎలా తీసుకెళ్లాలో తెలుసా? అంకిలి చెప్పలేదు చతురంగ బలంబులతోడనిల్లియో పంకజనాభ. నువ్వు చతురంగ బలాలతో రావాలి, ఈశ్వర సంబంధమైనటువంటి గుణాలు నాయందు ప్రవేశపెట్టాలి, నేను పెట్టుకోలేకపోతున్నాను, నువ్వే నా దగ్గరికి రావాలి, నువ్వే ప్రవేశపెట్టాలి, నన్ను ధన్యురాల్ని చెయ్యాలి, చేసి నాకున్నటువంటి అరిషడ్వర్గములను అణచాలి, ఇంద్రియ లౌల్యమును తగ్గించాలి, తగ్గించి నన్ను నీదాన్ని చేసుకోవాలి. లోపలి సౌధంబులో వర్తింపగా నిన్ను తేవచ్చునే ఎట్లు తెత్తునేని కావలి వారల గలబంధువుల చంపి కాని తేరాదని కమలనయన భావించితేని ఒక ఉపాయంబు చెప్పెద ఆలించు. కులదేవయాత్ర చేసి పెండ్లికి ముంద నగరు వెల్వడి నగజాతకను మొక్క పెండ్లికి మునువడ పెండ్లి కూతురు నెలమి మావారు పంపగ నేను ఎట్లు భూతనాథు సతికి మొక్కంగ వచ్చెదను ఆ సమయమున నీవు నన్ను కొనిపొమ్మున వార్గ్య చరిత. ఎంత గొప్ప పద్యం చెప్పిందో చూడండి తల్లి. లోపలి సౌధంబులో వర్తింపగా నన్ను తేవచ్చునే అట్లు తెత్తునేని కవలివారల కలబంధువుల చంపి కాని తేరాదని కమలనయన భావించితేని ఒక ఉపాయంబు చెప్పెద ఆలింపు. రుక్మిణి, నువ్వు చెప్పావు బానే ఉంది, నిన్ను నాదానిగా నేను చేసుకోవాలంటున్నావు, నువ్వు నన్ను పొందలేనంటున్నావు, అంతవరకు బాగుంది. కానీ నిన్ను నాదాన్ని చేసుకోవాలంటే నువ్వు కన్యకామణివి, నువ్వు వీధుల్లో నిలబడి బాల్కనీల్లో నిలబడి ఉండవుగా, ఎక్కడో అంతఃపురంలో సౌధంలో ఉంటావు. నీ దాకా వచ్చి నిన్ను నేను తీసుకెళ్లాలంటే ఎందరినో చంపాలి. చంపేటప్పుడు నువ్వే చెప్తున్నావు నీ అన్నలే నీకు ప్రతిబంధకాలని, వాళ్ళని చంపవలసి ఉంటుంది. అడ్డొస్తే భీష్మకుణ్ణి చంపవలసి ఉంటుంది. మరి ఎలా? అప్పుడు ఇంతమంది తెగటారిపోయాక వాళ్ళ శవాలు చూసి అయ్యయ్యయ్యో ఇంతమందిని చంపేశారా, నా కోరిక వల్ల ఇలా అయిపోయిందా అని మళ్ళీ నీకు మోహబుద్ధి ఏర్పడితే అంటావేమో కృష్ణ, నీకు ఉపాయం చెప్తానంది అమ్మవారు. ఏమిటా ఉపాయం? మా వాళ్ళు పెళ్లికి ముందు నన్ను ఊరికి చివర ఉన్నటువంటి పరమశివుని యొక్క ఇల్లాలైన పార్వతీదేవితో కలిసి కూర్చున్నటువంటి మహాదేవుడైనటువంటి శంకరుడి ఆలయానికి పంపిస్తారు. అక్కడికి వచ్చి నేను అందరికీ పసుపు కుంకాలు ఇవ్వగలిగిన ఆ తల్లి సర్వమంగళాదేవిని అర్చన చేస్తాను. ఆ సమయంలో నా పక్కన కొద్ది బలం మాత్రమే ఉంటుంది రక్షణగా. అప్పుడు నువ్వు వచ్చి నన్ను చూడ్డానికి నిలబడినట్టు నిలబడి నీరథం ఎక్కించుకుని తీసుకెళ్ళిపో. అప్పుడు ఏదో కొద్ది మంది ఉంటారు, చంపినా నష్టమేముంది, ఇబ్బంది లేదు. పైగా తీసుకెళ్ళిపోతుండగా నీ వేగం ఎవడందుకుంటాడు, అందుకని నువ్వు నన్ను అలా తీసుకెళ్ళు. ఉపాయం కూడా బోధ చేసింది అమ్మవారు. అంటే ఎంత చిత్రంగా ఉంటుందంటే, నేను తరచూ మీకు విన్నపం చేస్తుంటాను ఒక మాట, మహాభక్తులైనటువంటి వాళ్ళు తమ ఆర్తి ఆపుకోలేక ఈశ్వరుడికి విజ్ఞాపన చేసుకుంటుంటారు. ఒక ఆయన అన్నాడు నృసింహ శతకంలో, ఏమిటో నువ్వు చాలా లోభిత్వం వచ్చిందేమో అని నీకు అనుమానంగా ఉంది నాకు, పాత కథల్లో వినడమే కానీ ఇంత దరిద్రుణ్ణి నాకెప్పుడు నువ్వు రూపాయి ఇవ్వలేదే, అందుకని అనుమానం వస్తోంది నాకు ఈశ్వర.